ప్రియులరా, పెళ్లి చేసిందండి దేవుడు ఆస్తుల కోసం కొట్టుకోండి. పెళ్లి చేసింది దేవుడు ఇంట్లో చక్కటి భార్యను పెట్టుకుని, ఇంట్లో చక్కటి భర్తను పెట్టుకుని మరొకరిని ఆశించి కుటుంబాలను నాశనం చేసుకోవడానికి కాదు. పవిత్రంగా ఉండాలి. పరిశుద్ధమైన వివాహంలోనికి వచ్చిన పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఇద్దరు కూడా ఎలాగ ఉండాలి? పరిశుద్ధముగా ఉండాలి. పెళ్లి చేశాడు, ఎందుకు పెళ్లి చేస్తున్నాను అన్నాడు, జాగ్రత్త అన్నాడు. నెక్స్ట్ మీ కుటుంబం కూలిపోవడానికి ఇగో ఇలాంటి సమస్యలు మీ కుటుంబంలోకి వస్తే కూలిపోతాయి అన్నాడు. లోకం దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు కోర్టుకి వెళ్ళినా పెద్దల దగ్గరికి వెళ్ళినా 2-3 సార్లు పంచాయతీ చేస్తారు. ఇక విసిగిపోతే నాలుగోసారి ఏమంటారు చెప్పండి? ఏమంటారు? ఒరే మీరు కష్టం రా, మీరు కలిసి ఉండరు, అమ్మా నువ్వు దారి నువ్వు చూసుకో, అయ్యా నీ దారి నువ్వు చూసుకో. దేవుడు ఏమంటాడో తెలుసా? భర్త మంచివాడు కాకపోతే నీ పరిశుద్ధమైన ప్రవర్తనతో అతను నువ్వేం చేయాలి? రాబట్టాలి, అతన్ని కూడా పరిశుద్ధుడిగా చేయాలి. ఒకవేళ భార్య మంచిది కాదు, విడిచిపెట్టేయని దేవుడు ఎక్కడ చెప్పలేదండి. నీ భార్యను ఎలాగైనా నీ ప్రేమతో నువ్వేం చేయాలి? మార్చుకోవాలి. జీవితకాలం ఒకటే బంధం మీ ఇద్దరికి. పెళ్లికి ముందే ఆలోచించుకోండి. ఎందుకంటే పెళ్లికి ముందే చెప్పాడు జాగ్రత్తలు దేవుడు. ఏమని? నువ్వు వివాహం చేసుకోవాలనుకుంటున్నావా, ఎవరిని వెతుక్కోమన్నాడు తెలుసా? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, గుణవంతుడైన భర్త దొరుకుట అరుదు, వాళ్ళని వెతుక్కోండి అన్నాడు. ఆ రంగులు, ఎత్తులు, జుట్టులు, పొడుగులు ఈ కదండి చూసుకొని నాశనం అయ్యారు. చూసుకోవాల్సింది ఏంటో తెలుసండి? బైబిలు. గుణవతులను వెతుక్కోండి. కుమారుడు భక్తిగా ఉంటాడా, ప్రార్థన చేసుకుంటాడా, బైబిల్ చదువుతున్నాడా, గుడికి వెళ్తాడా, సేవకుడికి లోబడి ఉంటాడా, ఏమైనా దేవుడి గురించి వాక్యాలు చెప్తున్నాడా, మంచి భక్తిపరుడైనా? నాకు వచ్చే భర్త మంచి భక్తిపరుడై ఉండాలి, నాకు వచ్చే భార్య మంచి భక్తిపరురాలై ఉండాలి, ప్రార్థన పరురాలైనా, నన్ను నా గర్భాన్ని పుట్టిన పిల్లల్ని దేవుడి కోసం పెంచగలుగుతుందా నాకు వచ్చే భార్య? మంచి వాక్యం తెలిసిన అమ్మాయినా? ఈ కదండి చూసుకోవాలి. చూసుకోమని చెప్పింది దేవుడు ఇవి కదా.